ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం నరదృష్టి నివారణ కాల భైరవాయ నమో నమః. ఓం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశ్యం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి వృద్ధానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం నమో నారాయణాయ. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు అందరికీ పైన మహాదేవుడి యొక్క ఆశీస్సులు, కార్తీక దామోదరుడి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుందాం. అలాగనే ఒకటి పదకొండు రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై పదకొండు రెండు వేల ఇరవై ఐదు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు వీక్షింపజేద్దాం. కర్కాటక రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి, సింహరాశిలో కేతు సంచార స్థితి, కన్యరాశిలో శుక్ర సంచార స్థితి, తులారాశిలో రవి సంచార స్థితి, వృశ్చిక రాశిలో కుజుడు మరియు బుధ సంచార స్థితి, కుంభరాశిలో రాహు సంచార స్థితి, మీనరాశిలో శని భగవానుడి యొక్క సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. vrushaba రాశి వారు కార్తీక మాస పూర్ణిమ సందర్భంగా, కాళభైరవ జయంతి సందర్భంగా ఎలాంటి విధి విధానం పాటించడం వలన గ్రహయోగం కలిగి అదృష్టవంతులుగా మారి మహా ఆనందకరమైన జీవితానికి ఎలా స్వాగతం పలకాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. vrushaba రాశిలో ఏ నక్షత్రాలు వస్తనగా కృతికా నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణీ నక్షత్రంలో నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రంలో ఒకటి రెండు పాదములు కలిపితే vrushaba రాశి. రాశాధిపతి శుక్ర భగవానుడు. వీరికి పన్నెండు సంవత్సరాల తర్వాత తృతీయ స్థానంలో దేవగురు బృహస్పతి జలరాశిలో ఉన్నప్పుడు తల్లిదండ్రులతో, అన్నదమ్ములతో, అక్కా చెల్లెలతో ఆహ్లాదకరమైనటువంటి సమావేశాలు ఏర్పరచుకోగలగాలి. మానవ సంబంధాల్ని మానవ సంబంధాలుగానే చూడండి. దయచేసి ఆర్థిక సంబంధాలుగా చూసారా బంధాలు విడిపోవడం, బాధలను మోయడం, అనేక రకాలమైనటువంటి సమాజంలో మీకున్న పేరు ప్రతిష్టలు కూడా తగ్గుముఖం పట్టే పరిస్థితి ఉంటుంది. అలాగే మన పెద్దవాళ్ళు చెప్తుంటారు, ఇంట గెలిచి రచ్చ గెలవమంటూ ఉంటారు. అలాగనే అర్ధాష్టమ కేతు సంచార స్థితి, చిన్న చిన్న విషయాలకు ఆందోళన తగదు. భూత భవిష్యత్ వర్తమానాన్ని ఆలోచన చేస్తూ ముందుకు వెళ్ళగలగాలి. ఏదైనా చిన్న చిన్న విషయాలు వినరానివి విన్నా, చూడరానివి చూసినా వాటిని ఆ క్షణంలో మర్చిపోవడం నేర్చుకోగలగాలి. అదే పదే పదే మీరు మనసులో పెట్టుకున్నారా నిద్రలేని రాత్రులు గడుపుతూ దీర్ఘకాలికమైన వ్యాధులను కొని తెచ్చుకోవడము, పెరాలసిస్, బ్రెయిన్ స్ట్రోక్ లాంటి వ్యాధులు వచ్చే పరిస్థితి కూడా చాలా అధికంగా ఉంటుంది. తస్మాత్ జాగ్రత్త. అలాగనే సంతాన స్థానంలో శుక్ర భగవానుడు సంచారం చేయడం వలన వివాహమైన దంపతులకు పుత్ర పుత్రిక సంతాన యోగ్యత విశేషమైన కలుగుతుంది. ఆరవ స్థానంలో రవి భగవానుడు సంచారం చేయడం వలన దయచేసి అప్పులు ఇవ్వద్దు, అప్పులు కూడా తెచ్చుకోవద్దు. సప్తమంలో కుజ భగవానుడు స్వక్షత్రకారకుడు అవ్వడం వలన రుణ సమస్య, రోగ సమస్య పొంచి ఉన్నాయి. ప్రేమికులు నమ్మకంగా ఉండాలి. భార్యాభర్తల మధ్య దాంపత్య జీవితానికి ఏదన్నా ప్రతి కుటుంబంలో ఎక్కడో చోట చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. వాటిని ఆవేశం కన్నా ఆలోచనగా ఆలోచించండి. ప్రేమతత్వంతో ముందుకు వెళ్ళండి. మంచి అన్యోన్యమైన గృహస్థాసన జీవితానికి స్వాగతం పలకండి. ఏకాదశంలో శని భగవానుడు జలరాశిలో ఉండడం వలన మీ ఓపిక, పట్టుదల, ఆపై భగవంతుడి ఆశీస్సుల వలన అనంతమైనటువంటి సంపద, స్థిరచర ఆస్తులు కూడబెట్టబోతున్నారు. ఇలాంటి కాల సమయంలో కార్తీక మాస పూర్ణిమ తిథి యందున మహాదేవుడికి తెల్లటి నువ్వులతో కూడుకున్నటువంటి దీపాన్ని ఏర్పాటు చేసి బ్రాహ్మణుడికి తైల దీపాన్ని దానం చేయడం, అలాగనే విశేషమైనటువంటి బియ్యము, అలాగనే తెల్లటి వస్త్రాలను బ్రాహ్మణుడికి దానం చేయడం వలన ఐశ్వర్యం, ఆనందం మీ సొంతమవుతుంది. కాళభైరవ జయంతి సందర్భంగా ఆ కాళభైరవాష్టకాన్ని వినడం, సంపూర్ణమైనటువంటి ఆ స్వామివారి యొక్క దేవాలయంలో బొబ్బర్లతో కూడుకున్నటువంటి అలచంద వడలను స్వామివారికి వడమాలగా వేయడం, కుదరకపోతే సునకపు మహారాజు గారికి ఆహారం పెట్టడం వలన ఐశ్వర్యానికి, ఆనందానికి తిరుగు లేదు అని చెప్పి గమనించాలి. నవంబర్ నెలలో ముఖ్యమైన పండుగల గురించి క్లుప్తంగా, సవివరంగా, సంపూర్ణంగా తెలుసుకుందాం. ఐదవ తారీఖున కార్తీక మాస పూర్ణిమ సందర్భంగా మహాదేవుడికి అభిషేకం, శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి యొక్క వ్రతము, కార్తీక దామోదరుడి యొక్క పూజ, ఉసరి వృక్ష దీప దానము, ఉసరి వృక్ష కింద భోజనం ఐశ్వర్యాన్ని, ఆనందాన్ని ఇస్తుందని గమనించాలి. అలాగనే పన్నెండవ తారీఖున కాశీక్షేత్రంలో కాళభైరవ స్వామి యొక్క జయంతి కనుక స్వామివారి యొక్క స్మరణ, ధ్యానము యోగదాయకం. పద్దెనిమిదవ తారీఖున సోమవారము త్రయోదశి మాస శివరాత్రి మహాదేవుడికి అభిషేకం చేసుకోవడం వలన కార్తీక మాసంలో ఏ ఒక్కరోజు చేసినా చేయకపోయినా ఆ రోజు చేసినా పుణ్య ఫలితం కలుగుతుందని చెప్పి గమనించాలి. ఇరవయవ తారీఖున కార్తీక మాస అమావాస్య గురువారము విశాఖ నక్షత్ర సందర్భంగా మనమందరము కూడా ఇంటిలో పోలి దీపాన్ని ఏర్పాటు చేసుకుందాం. సంపూర్ణంగా ఆ మజ్జిగ చిలికిన తర్వాత వచ్చేటువంటి వెన్నతో దీపాన్ని పెట్టడం వలన సకల గ్రహదోషం తొలగిపోతుందని చెప్పి కూడా గమనించాలి. ఇరవై ఎనిమిదవ తారీఖున మనము మార్గశీర్షమాస శుద్ధ అష్టమి శుక్రవారము కాళభైరవ జయంతి మనము దక్షిణాదిన జరుపుకుంటాం కనుక కాళభైరవ స్వామి స్మరణ ధ్యానం యోగదాయకం అని చెప్పి గమనించాలి. ఇంకనూ మనం విజయం సాధించగలిగానంటే ఈ యొక్క పాత్ర కాళభైరవ స్వామి అక్షయ పాత్ర. ఈ పాత్రను ఇంట్లో ఉంచుకొని ఇలా శబ్దం చేసుకోవాలి. ఈ పాత్రను ఇలా పూజామందిరంలో శబ్దం చేయడం వలన ఓంకారనాదం వలన గ్రహదోషం తొలగి గ్రహ ఐశ్వర్యం కలుగుతుంది. ఈ కాళభైరవ స్వామి అక్షయ పాత్ర కాళభైరవ హోమము ఇరవై రకాల వస్తువులతో దిష్టి దించి మీకు ప్రసాదం అందజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి. అలాగని మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ పేరు, పుట్టినటువంటి తేదీ, నెల, సంవత్సరం, సమయాన్ని రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే సంపూర్ణంగా వంద సంవత్సరాల జాతకం రాసి పంపించి పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి, ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి, భవిష్యత్తులో ఎలా ఉండబోతున్నాయో తెలియజేయడం జరుగుతుంది. అలాగని మీ వ్యక్తిగత జాతకంలో చాలామందికి డేటా బర్త్లు లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ రమణ శాస్త్రం ద్వారా కాళభైరవ ఉపాసన చేత గవళ ద్వారా జ్యోతిష్యం చెప్పడం జరుగుతుంది. జాతకాన్ని తెలుసుకుందాం, గ్రహదోషాన్ని తొలగించుకుందాం, గ్రహ ఐశ్వర్యాన్ని స్వాగతం పలుకుదాం. ఈ కింది నెంబర్ సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు. అందరికీ శుభం, జయం, లాభం జరగడం కోరుకుంటూ ఆశీర్వచనం. శతమానం భవతు శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వం శివార్పణమస్తు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికన్నా ముందుగా మీరు ఈ వీడియోలో చూడాలన్నట్టయితే గంట సింబల్ కూడా ప్రెస్ చేయండి. ఈ ఆధ్యాత్మిక భక్తి సమాచారాన్ని భగవద్బంధులకు, మిత్రులకు, స్నేహితులకు చేరవేసి హిందూ ధర్మాన్ని కాపాడండి.